అన్న గారికి, అలాగే 53వ వార్డు కార్పొరేటర్ గారు ఎప్పుడూ రాజకీయాల అతీతంగా పనిచేసే వ్యక్తి, ఈరోజు 2,40,00,000తో ఈవేళ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ప్రతి వార్డులో కూడా విష్ణు కుమార్ రాజు గారు కూడా మొన్న 6 కోట్ల వరకు కౌన్సిల్కి రప్పించి అన్ని ఏరియాలు అన్ని వార్డులు ఒకే ఇదిగా ఆయన చేసే విధానాన్ని నేను అభినందిస్తూ, ఎందుకంటే ఈ కౌన్సిల్లో కూడా విష్ణు కుమార్ రాజు గారు ఈసారి ఎక్కువగా వార్డుల మీద ఇంట్రెస్ట్ తీసుకొని ఆ వార్డులకు కూడా ప్రాధాన్యత ఇస్తూ రాజకీయాలు అతీతంగా ఇచ్చే ఆ చొరవ అది కౌన్సిల్కి రావడం, నా దృష్టికి వచ్చాక ఇమీడియట్గా అది ఆమోదించడం. ఈ ఆమోదించడం కాదు, నేను మేరైన కాడి నుంచి ప్రభుత్వం అందరికీ పనిచేయాలి, అందరికీ మంచి అనిపించుకునే బాధ్యత ఉండాలని మా MLAల సూచనల మేరకు ఈ GMC పరిధిలో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా, రాజకీయాల భావాలు లేకుండా ప్రజాసేవలో ఒక భావం ఉందని తీసుకొని నేను అభివృద్ధిలో ముందుకెళ్తున్నాను. కొన్ని పొరపాట్లు ఉన్నప్పుడు కూడా తెలియజేయమని కూడా పబ్లిక్కి నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రజాపాలన, ఈ పాలనలో ప్రతి ఒక్కరికి బాధ్యతగా మేము ఉండాలి, నాయకులు ఉండాలి. ఆ నాయకత్వం బాధ్యతగా ఉంటూ ప్రతి వారిని అభివృద్ధి చేస్తూ రేపు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో మా కార్పొరేటర్లు అందరూ గెలిపించుకునే బాధ్యత కూడా మాకు ఉన్నాయి. కాబట్టి దాంట్లో భాగంగా అభివృద్ధిలో నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టాక కూడా అధికారులకు ముందే చెప్తున్నాం, 15 రోజుల్లో కల్లా వర్క్ ల్యాండ్ అవ్వాలి. ఎక్కడైనా ల్యాండ్ అవ్వకపోతే ఆ కాంట్రాక్టర్ నోటీస్ ఇవ్వాలి. ఎందుకంటే గతం కంటా ఇప్పుడు ఎవరి బిల్లులు పెండింగ్ లేకుండా 8 నెలల పెండింగ్లోనే నడుస్తున్నాయి. కాబట్టి అందరూ కంపల్సరీ చేయండి, వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా కాంట్రాక్టులు బిల్లులు కూడా ఇచ్చే బాధ్యత తీసుకుంటాము. ఈ వార్డులన్నీ మంచి అభివృద్ధి చేసి నాణ్యమైన రోడ్లు వేయాలని కాంట్రాక్టులు కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా 53వ వార్డులో ఈ శ్మశానం అనేది నేను 2014 MLAగా ఉన్నప్పటి నుంచి 2019 వరకు ఎంతో ప్రయత్నం చేసినప్పటికీ ఏదో చిన్న చిన్న డెవలప్మెంట్స్ చేయటం జరిగింది 53వ వార్డులో ఉన్న శ్మశానానికి. కానీ ఈరోజు 1,91,00,000 రూపాయలతోటి ఈ శ్మశానం అభివృద్ధి చేయటం అనేది నిజంగా చాలా గర్వించదగిన విషయము. అట్లాగే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా బర్కత్ అలీ గారు, కార్పొరేటర్ గారు, ఆయన అంతకుముందు కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్న తర్వాత మేయర్ గారు అందరూ కూడా కలిసి దీనికి శ్మశానానికి ఒక చాలా ఇంపార్టెంట్గా మనము తీర్చిదిద్దవలసిన అవసరం ఉందనే ఉద్దేశంతో అది ఒక సుందరమైన పార్క్ కింద కూడా అంత బ్యూటిఫుల్గా చేయాలనే ఒక తాపత్రయంతో ఈ కార్యక్రమం చేపట్టిన మేయర్ గారికి, అట్లాగే బర్కత్ అలీ గారికి, కార్పొరేటర్ గారికి అయినా, అట్లాగే ఇక్కడ మిగిలిన వచ్చిన Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులందరికీ కూడా నేను ధన్యవాదములు తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ శ్మశానం వర్క్ కాకుండా ఇంకొక సుమారు ఒక 50 లక్షల రూపాయల వర్క్స్, వివిధ వర్క్స్ 53వ వార్డులో కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లాగే మీరందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రజలు ఇక్కడ కార్పొరేషన్లో ఏదైతే ఈ పార్టీలకు అతీతంగా కూడా మన మేయర్ గారు డెవలప్మెంట్ యాక్టివిటీస్కి మనీ శాంక్షన్ చేయటము, తర్వాత అన్ని అప్రూవల్స్ చేయటము, ఆ విధంగా అది మనం హర్షించదగిన విషయము. ఎలక్షన్స్ ముందే మాకు ఓటేయండి, మాకు ఓటేయండి అని చెప్పి అడగటం తప్ప విశాఖపట్నంలో వేరే చోట్ల ఉన్న సంస్కృతి ఇక్కడ లేదు. అది కేవలము డెవలప్మెంట్ యాంగిల్లో ప్రతి ఒక్క పార్టీని కూడా కలుపుకుని వెళ్ళి మనము మంచి విశాఖపట్నం ఒక సుందర నగరంగా, అట్లాగే 98 వార్డులో కూడా మేయర్ గారు ఆయనే స్వయంగా పర్యటించి ఎక్కడ వర్క్స్ ఉన్నా ఏదైనా ఆయన కూడా దగ్గరికి వచ్చి ఆ ప్రోత్సాహం ఇవ్వటం అనేది చాలా చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే ఈ మేయర్ గారు రాకముందు మరి పాత మేయర్ గారు నేను కామెంట్ చేసేదానికి గురించి కాదు, కానీ మేము చాలా డెవలప్మెంట్స్ వర్క్స్ శంకుస్థాపనలు చేయడం జరిగింది. కానీ ఆ మేయర్ గారు ఎప్పుడు కూడా వచ్చిన సందర్భము మాకు అవకాశం దొరకలేదు. కానీ ఇప్పుడు మాత్రము మేయర్ గారు మేము ఎక్కడ వర్క్స్ టేకప్ చేసినా వారు కూడా వచ్చి అందరినీ ప్రోత్సహించి, అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చి, అట్లాగే కాంట్రాక్టర్స్ని కూడా ప్రోత్సహించి, ఎవరికైనా ఆర్థికమైన ఇబ్బందులు ఉంటే వారికి కూడా బిల్స్ త్వరితగతిన పేమెంట్స్ వచ్చే విధంగా మేయర్ గారు చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ ఉన్న సమయంలో తప్పనిసరిగా ఇంకా ఏ వార్డ్స్లో అయినా సరే నార్త్ నియోజకవర్గంలో ఏదైనా పెండింగ్ వర్క్స్ కానీ, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, ఏదైనా కొండవాలు ప్రాంతం కాబట్టి మెట్లు దారుల్లో కానీ ఏదైనా చేయవలసిన కార్యక్రమాలు ఉంటే మా దృష్టికి కానీ లేకపోతే కార్పొరేటర్ గారి దృష్టికి తీసుకుని వస్తే మాకు వారి ద్వారా మాకు ఇచ్చినా లేకపోతే డైరెక్ట్గా మాకు ఇచ్చినా తప్పనిసరిగా నేను మేయర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి, అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ కార్యక్రమాలన్నీ కూడా మేము పూర్తి చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటాం.
53 వాటికి మా మేయర్ గారు, మా MLA విష్ణు కుమార్ రాజు గారు వీళ్ళిద్దరు వచ్చారా, వాళ్ళకిద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను 53 వార్డు తరపు నుంచి. ఎందుకంటే ఇది మనకి బెరెల్ గ్రౌండ్ అంటే అందరికీ అవసరం ఉంది. గతంలో నేను ఎన్నోసార్లు లెటర్ పెట్టాను దానికి బెరెల్ గ్రౌండ్ గురించి, కానీ ఈ అప్పటి నుంచి లెటర్ కమిషనర్ గారు ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి మేయర్ గారి ద్వారా జరిగింది కాబట్టి ఆయనకి చాలా సంతోషం తెలియజేస్తాను. ఎందుకంటే బెరెల్ గ్రౌండ్ ఉన్న అందరికీ లాస్ట్లో కావాల్సింది అందరూ వెళ్ళాల్సింది అక్కడికే కాబట్టి ఆ వర్క్ మన ఈరోజు మన మేయర్ గారి ద్వారా చేయిస్తున్నారు కాబట్టి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంకా అలాగే ఇంకో నాది జాకీర్ హుస్సేన్ నగర్ కూడా బెరల్ కూడా ఉండిపోయి ఉంది, అది కూడా నేను ఆయనకి వినిపిస్తాను, అది కూడా చేయమని చెప్పేసి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇక్కడ ఒక మంచి కార్యక్రమం ఈరోజు అంటే ఎన్నో ఏళ్ళుగా ప్రజలందరూ కూడా అంటే మేము ఆల్మోస్ట్ అంటే ఈరోజు నేను ముఖ్యంగా ముందు మేయర్ గారికి MLA గారికి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
విజయ్ గారు, విజయ్ గారు, విజయ్ గారు,
ఈరోజు ప్రజలందరూ కూడా ఒకటి గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత ప్రభుత్వ పాలనలో ప్రజలు ఎన్ని విధాలుగా ఎన్ని అవాంతరాలు ఎదుర్కొన్నారు. ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈరోజు బరీల్ గ్రౌండ్లో 2007లో ఏదైతే మేము డెవలప్మెంట్ చేసామో ఆ రోజు డెవలప్మెంట్ తర్వాత మళ్ళీ మళ్ళీ అంటే మొన్నటి వరకు ఎంత దీనమైన దుస్థితి అంటే గత ప్రభుత్వంలో గత కార్పొరేటర్లు కానీ గత ప్రభుత్వం కానీ ఒక వెహికల్స్ అంటే చెత్తను తరలించే వెహికల్స్ తీసుకొచ్చి ఒక పుణ్య అంటే ఒక మా ఇప్పుడు చెప్పారు ఎవరైనా అక్కడికే వెళ్ళాల్సిందో ఎంతో పుణ్యస్థలమైన దాంట్లో అక్కడ వెహికల్స్ని పెట్టి ప్రజలు ఎన్నో విధాలుగా ఫైట్ చేసినప్పుడు కూడా ఏ రోజు కూడా ఎవరు స్పందించిన తీరు ఆఖరికి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంతమంది కొన్ని ప్రలోభాలకి ఇదయ్యి నేను ఫైట్ చేసి గట్టిగా ఆ వెహికల్స్ని ఒక 3 నెలల క్రితం తీయించడం జరిగింది.
మీ ఇయ్యి ఎవరా? ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ చేసే ముందే చెప్పండి. బరీల్ గ్రౌండ్ మాత్రం 3 నెలల్లో పూర్తి చేయాలి. అది ఇంట్రెస్ట్ తీసుకోండి. బరీల్ గ్రౌండ్ వరకు బాగా ఇంట్రెస్ట్ తీసుకోండి, ఎందుకంటే లేట్ చేస్తారు. అంతకంటే మన బియాంసీ మిషన్ వాడండి, పబ్లిక్ మిషన్ రావు. కొద్ది బియాంసీ మిషన్ కావాలంటే వాడారు, ముందు క్లియర్ చేయండి. ఏ సార్ చెప్పాను, ఈ బరీల్ గ్రౌండ్ చేయడానికి ప్రైవేట్ మిషన్ రావు, అందుకే ఆ బియాంసీ మిషన్లో పెట్టమని
దానికి నేను ధన్యవాదాలు అంటే మా గవర్నమెంట్ అయినప్పుడు కూడా నేను అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రజలందరూ కూడా ఒకటి గమనించాలని నేను తెలియజేసుకుంటున్నాను.
అవి పెట్టి ఆ క్లీన్ వరకు ఎందుకంటే యుఎస్ వాటర్
ఎవరి స్వార్థం కోసమో ఎవరి రాజకీయ లబ్ధి కోసమో ఎవరు ఏం చెప్పినా కూడా ప్రజలు వాస్తవాలు గ్రహించారు. ఈరోజు కూటమి అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిక్షణం నిరంతరం కూడా ప్రజా శ్రేయస్సే తన శ్రేయస్సు అని, రాష్ట్రం యొక్క అభివృద్ధి తన తన అంటే ఆ ఊపిరి అనే విధంగా ఈరోజు ఆయన పాలన కొనసాగిస్తూ ఉన్నారు.
అవి వాడండి. నేను అంతగా చెప్పమని చెప్తాను. అది ముందు క్లియరెన్స్.
ఇది ప్రజలందరూ కూడా అంటే నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ విజ్ఞులు కాబట్టి ఒక మంచి మెజారిటీ ఇచ్చి ఈరోజు అంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఇంకా 1 year 1.5 year అవంగానే ఎక్కడ చూసినా అంటే ఒకప్పుడు గత ప్రభుత్వంలో ఆఖరి స్ట్రీట్ లైట్లు కూడా నోచుకునే విధంగా పాలకులు పాలించారు. చాలా దౌర్భాగ్యం. ఈ రోజు వచ్చి కొంతమంది మాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, అది ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు.